ఈరోజు కూడా నిన్న టేస్ట్ చూసిల్లని మళ్ళీ అయ్యాలు కూడా తెమ్మని అన్నారు కర్బూజా. ఇంకా కట్ చేస్తున్నాడు తీసుకొచ్చి. అంత వాటర్ వాటర్ ఉన్నది ఏంది అట్లా?
ఎండకు.
అవి అవి ఎండబెట్టుకుంటే బాగుంటాయి, సేమియాలు వేసుకోవచ్చు. కర్బూజాకాయ అయితే కట్ చేస్తూ ఉన్నాడు. ఇప్పుడు కట్ చేసినాక జ్యూస్ అయితే పట్టాలి.
నేను చెప్పబోయా.
బాగానే ఉంటుంది.
నేను కూడా చిన్నప్పుడు తిన్నా, చిన్నప్పుడు
కట్ చేయి నువ్వు దీని ముందు
వల్ల నన్ను
షుగర్ వేసుకొని తింటే బాగుంటుంది.
ముప్పై బాగుంది.
అవును
ఇంకా చప్పగా జ్యూస్ అయితే పడతా ఉన్నాను. కట్ చేసిండు వీటిని, కట్ చేసిండు కట్ చేసిండు. అయ్యో కింద పడ్డది, కింద పడ్డది ఏమది కానీ ఇంకో ఇది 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 తీసుకో. మీద ఇల్లది కదా ఎక్కువ అవుతుంది. దీని నిండా అయింది, మిక్సీ నిండా అయింది, మిక్సీ నిండా అయింది అబ్బా.
మళ్ళీ రెండుసార్లు నీళ్ళు పడితే మరలా.
ఇంకా నేను అనేది రెండు సార్లు వేద్దామా? దాంట్లో పట్టి రెండు సార్లు వేద్దాం. మరి మిక్సీ ఫుల్ అయిపోతుంది వాటర్ పట్టి పట్టేసి ఒక గిన్నెలో పోసుకుంటే కొద్దిగా షుగర్ వేస్తా ఉన్నాను కొద్దిగా, ఎందుకంటే సప్పగా ఉంది. అంటే నేను ఇప్పుడే అన్నం తిన్నా, దానివల్ల సప్పగా ఉన్నది తెలియదు, ఎట్లా ఉన్నది తెలియదు. మరి కొద్దిగా అయితే చక్కెర అయితే వేసిన, చక్కెర ఎక్కువ ఉంటేనే తినబుద్ధి అవుతుంది, లేకపోతే తినబుద్ధి కాదు, తినబుద్ధి కాదు సారీ. జ్యూస్ అయితే అయింది, మంచిగా అయింది.
చూడండి ఎంత బాగైందో. ఇంకా ఈ గిన్నెలు అయితే పోసేస్తా. గిన్నెలో పోసేసి మళ్ళీ ఇంక ఇంకొకసారి ఉన్నాయి కదా అది వేస్తా. వాటర్ తర్వాత పోసుకుంటా. కొద్దిగా లిక్విడ్ లిక్విడ్ ఉంటే మంచిగా అభివృద్ధి అవుతుంది. ఇంకా ఆయిల్ కూడా ఇందులో వేసేసుకొని మిక్స్ చేసుకుంటా. మిక్సింగ్ రెడీ అయిపోయింది. పట్టిన ఇంకా ఇందులో అయితే పోసేసుకుంటున్నా. రెడీ అన్నిట్లో పోసేస్తున్నా గ్లాసులల్లో.
నాకైతే
ఏది తీసుకుంటావు టోనీ?
నాకైతే ఏడ పోతుంది.
సేమ్ అన్నీ. సరే నొల్లు పెట్టకు. చేస్ తాగుతాడు. చేస్ బాగుంది. ఇంకా తోసుకో.
ఇది మూత అలా పెట్టుకో ఫ్రిడ్జ్లో. సరే
సరే లేదు, చల్లగానే ఉంది.
లేదు.
కూల్ వాటర్ పోసినాం, అక్కడ పెట్టిన బాటిలే బాటిలే పోసినాం. మరి ఐస్ ఐస్ ఉంటే బాగుండు, ఐస్ వాడేతివి.
అయితే.
ఈవినింగ్ వచ్చేసి పప్పు అయితే వేసాను అనమాట పొయ్యి మీద. పెసరపప్పు టమాటా, పెసరపప్పు టమాటా అయితే ఉడుకుతూ ఉంది. అండ్ ఇంకోటి వచ్చేసి ఈవినింగ్ స్నాక్ అయితే పెడతా ఉన్నాను. ఇప్పుడు పప్పు అయితే ఉడుకుతుంది. ఈవినింగ్ స్నాక్ వచ్చేసి వీటిని ఏమంటారు, బొబ్బర్ల బొబ్బర్లే కావచ్చు. ఇంకా అవైతే కుక్కర్లో ఒక మూడు విజిల్లు అయితే ఉడకబెట్టాను. ఇప్పుడైతే ఇక పోపు అయితే పెట్టాలి. ఉడికిపోయినాయి అన్నమాట. చూడండి మంచిగా ఉడికిపోయినాయి. ఇంకా వీటైతే పోపు అయితే పెట్టేయాలి. ఇప్పుడు కాలుతూ ఉన్నాయి, మంచిగా ఉడికినాయి. ఒక వాటిని అయితే పోపు అయితే పెట్టేయాలి. ఇక్కడ పప్పు అయితే ఉడికినాక అది కూడా పోపు పెట్టేస్తా. పప్పు అయితే ఉడుకుతుంది, రెడీ అయిపోతుంది పప్పు కూడా. చూడండి ఎమ్మి ఎమ్మి పప్పు ఇవి. ఒక పప్పులో అయితే కారం ఉప్పు వేసేసి ఇంకా ఆఫ్ కొద్దిగా రెండు నిమిషాలు అయితే ఉంచిన. ఇంకా టమాటా పప్పు కారం అనమాట, సూపర్ ఉంటుంది ఇట్లా కాంబినేషన్. ఇంకా పప్పు అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడైతే స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకుందాం. పప్పు అయితే రెడీ అయిపోయింది. దీన్ని ఇటు పెట్టేసి ఇంకా వీటిని అయితే పోపు అయితే పెట్టేయాలి. వీడియో అయితే చూసారు కదా, మన వీడియోని అయితే ఖచ్చితంగా లైక్ అయితే కొట్టండి అబ్బా. లైక్ అయితే ఎవరు కొట్టట్లేదు, లైక్ అయితే కొట్టండి. అండ్ ఈరోజు వీడియో అయితే ఇంతేనండి. రేపు సరికొత్త వీడియోతో మళ్ళీ మేము ముందుకు వస్తాను. అంతవరకు అయితే బాయ్. పప్పు కూడా రెడీ అయిపోయింది. బాయ్ అండి.